పరిపాలకుడికి ఉండాల్సిన లక్షణాలను రాముడి నుంచి మనం ఎలా నేర్చుకోవచ్చు?
ఈ రోజున TV9 Ayodhya మందిర నిర్మాణం సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశంలో పెద్దలందరూ కూడా చాలా అద్భుతమైనటువంటి విషయాలు వారి వారి శాస్త్రాలను అనుసరించి శిల్పాచార్యులుగా వారు, కరసేవకురాలుగా సత్యవాణి గారు, న్యాయమూర్తులు మా బాచంపల్లి వారు, అనంతలక్ష్మి గారు, ఇట్లా అందరూ కూడా ఎవరికి వారు ఆ రామాయణాన్ని ఎంత క్షుణ్ణంగా అధ్యయనం చేసి రామభక్తితో మనం ఎలా సాగాలి అని దాంట్లో ఉండే విశేషాలన్నీ చెప్పారు. నేను చాలా ఆశ్చర్యంగాను ఆనందంగాను వాటిని విన్నాను. చాలా సంతోషం. నాకు అనిపించినటువంటిది రామాయణంలో పరమాద్భుతమైనటువంటి రాజనీతి, ఈ భూమి మీద ఏ రాజైనా ఏ పాలకుడైనా సరే అవలంబించవలసినటువంటి రాజనీతి దానిలో ఉన్నది. మొట్టమొదట పదవి పిచ్చి లేకపోవటం, తెలుగులో చెప్పుకోవాలంటే పదవి పిచ్చి లేకపోవటం. తనకి తెల్లవారితే చక్రవర్తి అయిపోయేవాడికి నువ్వు నీకు ఇది లేదురా అన్నారు, లేదంటే పర్వాలా 14 ఏళ్ళు వనవాసం అన్నారు. అంటే ఏ మాత్రము కూడా ఆయన నిరుత్సాహపడలా, నిరాశ లేదు, నిస్తేజం రాలేదు, అలా అలా ఆశే లేదు కాదు, ఆశ కాదు, అది తన అర్హత.
అసలు ఆశే లేదు కదా.
నీకు ఆ అర్హత లేదు అన్నారు, అలాగే అన్నాడు. అది పినతల్లి కోరిక, తండ్రి గారు మాట ఇచ్చాడు. తండ్రి ఆవిడికిచ్చిన మాట నిలబెట్టడం కోసం వెళ్ళాడు. దశరథుడు తన్నేం కోరలా, రామా నువ్వు వెళ్ళొద్దని కూడా చెప్పాడు. కానీ తండ్రి మాట అక్కడ దానికి విలువ ఇవ్వాలి, ఆయన మాటకి విలువ లేకుండా పోతుంది తను కనుక ఇక్కడ ఉంటే. తండ్రి మాట ఇచ్చినటువంటిది నిలబెట్టడం కోసం అడవికి వెళ్ళిపోయాడు. అక్కడ ఇవాళ 2 లక్షల రూపాయలు నెలకు వచ్చేటువంటి జీతంలో రెసిషన్ వచ్చి 1,25,000 1,10,000 వస్తుంది అని అంటే ఫ్యాన్కి ఊరేసుకు చచ్చిపోతున్నారు. నీకు ప్రమోషన్ ఇస్తాను అన్నది ఇవ్వలేదు అని అంటే దానికి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు చిన్న విషయానికి. ఎందుకని? ఆ ధీరత్వం లేదు. నేను అడవిలో కూడా బతకగలను ఇంత ఆనందంగాను అనే ధీరత్వము, ఆ జ్ఞానము, అది ఆ ఆత్మశక్తి, అది కావాలి రామాయణంలో. అక్కడి నుంచి వెళ్ళిపోయిన తరువాత మొట్టమొదట ఈ భూమి మీద రాజకీయాలలో పాదయాత్ర ప్రారంభమైంది రామాయణంలో. భరతుడు పాదయాత్ర వెళ్ళి తెలుసుకోవాలండి. ఆ పాదయాత్ర ఎట్లా చేశారు? పాదయాత్ర ధర్మపరుడైనటువంటి వాడికి చెందవలసినటువంటిది ఇది, ఈ సింహాసనం, దీని మీద నేను కూర్చోకూడదు అని పాదయాత్ర చేశాడు. నాకు సింహాసనం రావాలని పాదయాత్ర చేయలేదండి.
చేయలేదు.
దీనికి నేను కాదు అర్హుణ్ణి, ఆయన అని చెప్పి వెళ్ళాడు. వెళ్ళిన వాడు సైన్యంతో వెళ్ళి ప్రోటోకాల్, ఎందుకంటే రాజు కనుక ప్రోటోకాల్ ప్రకారం వెళ్ళాలి రాజలాంఛనాలతో. వెళ్ళిన తర్వాత రాముడి దగ్గరికి సైన్యంతో వెళ్ళాలా, ఒక భక్తుడుగా ధర్మానురక్తుడుగా సైన్యాన్ని అక్కడ ఉంచి అక్కడి నుంచి నమస్కరిస్తూ వచ్చాడు. అది పాదయాత్ర అక్కడ ప్రారంభమైంది. అక్కడి నుంచి పాదయాత్ర చేసి అక్కడి నుంచి వచ్చి ఏం చేశాడు? చెప్పుతో కొట్టడం అంటే ఏమిటో భరతుడికి తెలుసండి. తన మీద అపవాదులు వేసిన వాడికి చెప్పు దెబ్బ కొడతామని చూపిస్తున్నారు తీసి చెప్పులు కాదు, ధర్మపరుడైనటువంటి వాడి చెప్పులు నెత్తి మీద పెట్టుకుని వచ్చి వాటిని సింహాసనం మీద పెట్టి ఈ రామ పాదుకలు పరిపాలిస్తాయి, నేను కాదు అన్నాడు. దాంతో తనని అందరూ వీడు వీడి తల్లి కలిసి కుట్ర పన్నారు అనుకునేటువంటి అపవాదులు వేసిన వాళ్ళందరినీ చెప్పుతో కొట్టినట్టయిందండి. సీత రాజనీతి ఏమిటి? సీత అడవికి వచ్చేస్తానని రాముడితో అంటే వద్దన్నాడు. కాదు నేను వస్తానని ఆవిడ వచ్చింది. వస్తే రాముడు రమ్మన్నాడు. ముందెందుకు వద్దన్నాడు, తర్వాత ఎందుకని రమ్మన్నాడు అంటే ఏమిటి ఈ ఆడపిల్లలందరికీ ఇచ్చే సందేశం వాల్మీకి? గట్టిగా పట్టుబట్టమ్మా ఆయనే తీసుకెళ్తాడనే కాదుగా. ఎందుకని వద్దన్నాడనంటే ఆవిడ విషయం ఏమిటో తెలుసుకుందాము, ఆవిడ మనస్తత్వం ఏమిటిని. ఆవిడ ఎందుకని వద్దన్నది అని అంటే దాంట్లో రాజనీతి ఉంది. మొగుడిని వదిలిపెట్టడం మాత్రమే కాదు, ఇక్కడ గనక ఉంటే ఓ 15 రోజుల్లో భరత లక్ష్మణులు వస్తారు. వచ్చిన తర్వాత పట్టాభిషేకం జరుగుతుంది భరతుడికి. అప్పుడు అందరూ పట్టు చీరలతో నగలతో ధగద్ధగాయమానంగా ప్రకాశిస్తూ అక్కడ ఆ సింహాసనం దగ్గర ఉంటే పట్టాభిషేక మహోత్సవంలో తన ఒక్కత్తి అలా ఉండాలి. ఉన్నప్పుడు కూడా ఉంటుంది తను ఒక ఆత్మశక్తితో అలా ఉంటుంది. ఉన్నప్పుడు ఏమనుకుంటారు, వెడుతూ పక్క నుంచి ఎవరో అరే రే రే ఆ భరతుడి భార్య మహారాణి అయింది, ఆ పరిస్థితిలో ఉండాల్సింది, దేనికన్నా పెట్టి పుట్టాలమ్మా, రాసి ఉండాలి అంటూ వెళ్తారు పక్క నుంచి. ఈ సూటిపోటి మాటలు పడాలి. తర్వాత భోజనాలు, విందు భోజనాల్లో బంగారు పళ్ళెంలో షడ్రసోపేతమైన భోజనాలు పెడితే రాముడు గుర్తొస్తాడు తనకి, ఎట్లా ఉన్నాడు అని. అయినా వాళ్ళతో పాటు కూర్చుని తినాల్సి వస్తుందండి, మనస్సును చంపుకుని. తింటున్నప్పుడు అందరూ అక్కడేమంటారు, అబ్బే రాముడు అడవికి వెళ్ళాడని ఏం లేదండి, మైసూరుపాకు మళ్ళీ అడిగింది, రెండోసారి తింది, మేము చూసామంటారు. ఈ గందరగోళం ఏమీ లేకుండా తను రాముడితో ఉంటే రాముడితో ఎడబాటు ఉండదు తనకి, ఈ గందరగోళం ఉండదు తనకి. ఇక్కడ అందరూ సానుభూతి చూపించక్కర్లా, రెండు కలిసి వస్తాయి. మూడవది ఏమిటంటే చాలా కీలకమైనది. జనక మహారాజు సీతని రాముడికిచ్చి పెళ్లి చేస్తూ ఇద్దరి చేతులు కలిపి నా సీత నిన్ను నీడలా అనుసరించి వస్తుంది జీవితాంతము అని చెప్పాడు. ఇప్పుడు రాముడు గనక అడవికి వెళ్ళిపోతే తను ఇక్కడ ఉంటే తండ్రి మాట వృధా అయిపోతుంది. తన తండ్రి మాట కోసం రాముడు అడవికి వెడితే తన తండ్రి రాముడికి ఇచ్చిన మాట కోసం సీత అడవికి వెళ్ళింది. ఇది పరమ సూక్ష్మమైనటువంటి విషయం. వీళ్ళ రాజనీతి ఎలా ఉంటే పొత్తుల విషయం ఎలా ఉంటుందని అంటే కొంచెం చెప్తున్నంటే మీరు అడిగారు కనుక చెప్తుంది రాజకీయం.
Yeah yeah
రాముడి దగ్గర సైన్యం లేదండి, అస్త్రాలు ఉన్నాయి, వ్యూహం ఉన్నది, వ్యూహరచన కోవిదుడు, అస్త్రాలు ఉన్నాయి. కానీ ముందు సైన్యం ఉంటే కదా అసలు ఏదన్నా నడపడానికి. శస్త్రం లేదు, ధనం లేదు, అడవిలో ఉన్నాడు.
తర్వాత దానికి సమయం కావాలి, సమయాన్ని బట్టి యుద్ధం చేసి సాధించాలి ఏదన్నా. ఈ సమయంలో సుగ్రీవుడితో పొత్తు కలిసింది. పొత్తు కలిసిన తర్వాత సైన్యం ఎవరిది? సుగ్రీవుడిది. వాళ్ళెవరు? వానరులు, సుశిక్షితులే. అంటే తన సుశిక్షితులు వేరు, వాళ్ళు వేరు, వాళ్ళ వాళ్ళ వ్యవహారం వేరు. వాళ్లతో మామూలు మనుషులకే అసాధ్యమైనటువంటి వారధి నిర్మాణం చేశాడు. వాళ్ళలో ఎవరెవరు ఎంతెంత గొప్పవాళ్ళు, ఏ ఏ మేధాశక్తి ఎవడికి ఉన్నది అనేది ఆయన క్షణమాత్రంలో గ్రహించాడు. వాళ్ళతో మాట్లాడి వాళ్ళని చూసి వాళ్ళ వాళ్ళ శక్తి సామర్థ్యాలు గమనించి వాళ్ళకి ఆ పనులు అప్పచెప్పి వాళ్ళతోనే వ్యవహారాన్ని నడిపించాడండి. ఈ విషయాన్నే మారన భాస్కర శతకంలో రాశాడు. మీరన్నారే పాఠ్యాంశంగా చేర్చాలని. అవని విభుండు నేరుపరి అయి చెరియించిన కొల్చువారలెట్ల అవగుణులైననేమి పనులన్నయు చేకూరు వారి చేతనే ప్రవిమల నీతిశాలియగు రాముని కార్యము మర్కటంబులే దవిలి యొనర్పవె జలధి దాటి సురారుల త్రుంచి భాస్కరా అన్నాడు. కనుక నాయకుడికి ఉండేటువంటి వాడికి ఉండే శక్తి సామర్థ్యాలు, వ్యూహరచన నైపుణ్యము, వాడికి ఉండేటువంటి త్యాగశీలత, దీన్ని బట్టి ప్రాణాలు అర్పిస్తారు. జై సుగ్రీవుడికి అన్న వాళ్ళు జై శ్రీరామ్ అంటూ వారధి కట్టారు చూడండి. సైన్యం ఎవరిది?
సుగ్రీవు,
సుగ్రీవుడిది. వాళ్ళు ఎవరికి జై కొట్టారు?
రాముడు.
రాముడికి. ఎందుకని? అది శక్తి సామర్థ్యాలంటే.
రైట్.
వాళ్ళనంత ప్రేమగా చూశాడు, వాళ్ళ శక్తులు ఏమిటో గమనించి వాళ్ళకి తగినటువంటి పనులు అప్పచెప్పాడు. కనుక ఆ పొత్తులో సుగ్రీవుడు ఏమి ఇబ్బంది పడలేదు, ఆ సైన్యం ఇబ్బంది పడలేదు. ఆ సుగ్రీవుడికి మంత్రిగా ఉన్నటువంటి వాడి గుండెల్లో సుగ్రీవుడు ఉన్నాడా? చీలిస్తే రాముడు ఉన్నాడు. అంటే పొత్తు పెట్టుకుంటే అవతల వాడి సైన్యంలో వాడి గుండెల్లో ఉండాల్సింది వీడు, ఈ నాయకుడు. అంతటి విషయం ఉండాలి. అది రామాయణం చెబుతున్నది.
అంటే మీరు చెప్తుంటే నాకు అనిపిస్తుంది ఈ మధ్య కాలంలో ఇలాంటి కోణంలో విశ్లేషించారేమో, ఎందుకంటే ఇప్పుడు
బీపీ
లేదమ్మా, చాలా కాలం నుంచి ఈ కోణంలో విశ్లేషించా కనుకనే ఇప్పుడు దీంట్లో దిగా.
మీరు పూర్తిగా రాజకీయ నాయకుడిగా మారిపోయిన జొన్నవిత్తులు గారిని చూస్తున్నా.
అంటే వారు చెప్తున్నది ఏమిటి అంటే పాదయాత్రలు పొత్తులు అనేటువంటివి రాముడి దగ్గర నుంచే ఉన్నాయి, ఇవాళ కాదు.
అక్కడే.
అది ఇప్పుడు బాచంపల్లి వారు ఆయన చక్కగా పట్టుకున్నారు.
అదే.
దీంట్లో ఏంటంటే ఆ పాదయాత్రలో భరతుడు వెళ్ళి ధర్మం కోసం వెళ్ళి ధర్మాన్ని నెత్తిన పెట్టుకుని వచ్చాడు. వీళ్ళు స్వార్థం పదవి కోసం వెళ్ళి స్వార్థాన్ని నెత్తిన పెట్టుకు తిరుగుతున్నారు వీళ్ళు పాదయాత్ర.